Bapatla జిల్లా చీరాలలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలను జిల్లా అధ్యక్షులు గోకుల కిరణ్ బాబు ఘనంగా నిర్వహించారు. దేశ భాషలందు తెలుగు లెస్స. రాయల కాలంలో అష్టదిగ్గజాల అను కవులను పోషించి తెలుగు సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించారు అని పలువురు కాపు సంఘ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాపు సంఘ నాయకులు గుంటముక్కల నాగేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది పుల్లయ్య నాయుడు, నాగరాజు, విశ్రాంత ఎస్ఐ పుల్లయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.